ఇప్పుడు జగిత్యాల జిల్లాలో కొత్తగా గతంలో ఎప్పుడు లేని విధంగా మున్నూరు కాపు సంఘానికి సంబంధించినటువంటి విద్యావంతులు, గతంలో ఉన్నటువంటి పాలకులు, గత పాలక వర్గంతో మా కులంలో ఉన్నటువంటి విద్యావంతులు మరియు గత పాలక వర్గం కలిపి వాళ్ళు కలిసి ఒక మున్నూరు కాపు అధ్యక్షుని ఎన్నుకునే విధానాన్ని ఎన్నికల ద్వారా చేయాలని ఒక నిర్ణయం తీసుకొని, ఆ నిర్ణయానికి మరి ఓటర్లు ఎవరు ఉండాలి, ఎవరైతే బాగుంటుందనే ఆలోచన మేరకు గ్రామాలలో ఉన్నటువంటి సంఘ నాయకులు, ఏదైతే గ్రామంలో ఒక సంఘం ఉంటుంది, ఆ సంఘానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో ఆ సంఘ అధ్యక్ష కార్యదర్శులు వారిని పెద్ద మనుషులుగా గ్రామాలలో పరిగణిస్తాం. వారి ఓట్ల ద్వారా జిల్లాలో ఉన్నటువంటి అధ్యక్షుడిని, జిల్లా బాడీని అంటే ముగ్గురు నలుగురు ఉపాధ్యక్షులను, నలుగురు సంయుక్త కార్యదర్శులను, ఒకరిని ఆర్థిక కార్యదర్శిగా, ఒకరిని ప్రధాన కార్యదర్శిగా ఈ పోస్టులు ఎన్నుకోవడానికి ఎలక్షన్ జరపడం జరిగింది. అందులో కొన్ని యూనియన్ జరిగిపోయినాయి, కొన్నిటికి పోటీ జరుగుతుంది. ప్రధానంగా అధ్యక్ష పదవికి పోటీ జరుగుతున్నది. ఈ అధ్యక్ష పదవిలో నేను, నాతో పాటుగా ఇంకో ఇద్దరు మిత్రులు ఇలా పోటీలో పాల్గొంటున్నారు. ఈ పోటీ ఎన్నికలు ఏదో అని కాకుండా భవిష్యత్తు తరానికి రేపు రాబోయే రోజులకు ఒక ఎన్నికల ద్వారా మన క్రమశిక్షణ ఉంది, ఆ క్రమశిక్షణకు మారుపేరుగా మున్నూరు కాపు సంఘం ఉంటుందని, దానికి అనుగుణంగా ఈ ఎన్నికలు ఓటు ద్వారా అంటే ఎలక్షన్ అంటే ప్రజల అభిప్రాయం మేరకు ఎక్కడైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న గ్రామంలోకి వెళ్ళైనా కానీ అధ్యక్ష పోటీకి అర్హులవుతారు. రెండోది, ఆ గ్రామం నుండి కూడా ఆ అధ్యక్షుడిని ఎన్నుకునేటప్పుడు ఆ గ్రామ ఆ పెద్ద మనిషి కూడా అభిప్రాయం తీసుకోవడానికి ఈ ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఆ విధంగా ఈ ఎన్నికలు జరుపుతున్నాం. ఈ ఎన్నికల్లో గెలుపు ఓటమి కంటే ఎక్కువ మాకున్న సంతోషం ఏంటంటే ఎన్నికల ద్వారా మున్నూరు కాపు ఒక జగిత్యాల జిల్లాలో ఒక మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడిని ఎన్నికల ద్వారా ఎన్నుకుంటున్నాం అనే అనే దానికి చాలా మేము గర్విస్తున్నాం, సంతోషపడుతున్నాం. ఇది మున్ముందు ఇలా కొనసాగి అందరి అభిప్రాయాల మేరకే అందరు ఓట్ల ద్వారానే ఎన్నిక జరిగేటటువంటి కార్యక్రమం ఇవాళ మేము ముగ్గు పోసినాం, శ్రీకారం చుట్టినాం. దీంతో రేపు రానున్న రోజులలో మున్నూరు కాపులు ఇంకెంతో బలంగా తయారవుతారు. దీంతో ఏమవుతుందంటే ఒక అధ్యక్షుడు ఉన్నాడు మాకు, ఆ అధ్యక్షుని మేము ఎన్నుకున్నాం, ఆయన మీద మాకు హక్కున్నది, మేము చెప్పింది ఆయన చెయ్యాలనే భావన కింది గ్రామాల చివరి గ్రామమైనటువంటి ఎగ్జాంపుల్ మురళీపేట వాల్గొండ అలాంటి గ్రామాలు, చివరి గ్రామాలు కూడా ఒక అధ్యక్షుని మీద హక్కు ఉండేటటువంటి ఓటేసి పిలిపించుకొని హక్కు ఉండి వాళ్ళకి ఆపద సంపద వచ్చినప్పుడు పని తీసుకునేటటువంటి పరిస్థితిలో ఈ అధ్యక్షుని ఎన్ను ఎన్నుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. అదే గతంలో ఎవరో ఎక్కడో కూర్చుండి మేమే అధ్యక్షులము, మేమే ఉపాధ్యక్షులము, మేమే కార్యదర్శులము అంటే ఇతనెవరో వారికి తెలిసేది కాదు, వారెవరో వీరికి తెలిసేది కాదు. ఇప్పుడు ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రతి గ్రామం నుంచి ఈ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి గ్రామం నుంచి ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఎక్కడో కొంతమంది తప్పిపోయి ఉండే మొదటిసారి ఎన్నికలు జరుగుతున్నాయి కనుక అక్కడక్కడెక్కడన్నా కొన్ని సంఘాలు కింద పార్టిసిపేట్ చేయక కొన్ని ఓట్లు వాళ్ళ ఐడి ప్రూఫ్స్ అందక ఎన్నికలలో వాళ్ళ ఓట్లు రాకపోయి ఉంటే రాకపోయి ఉండకపోవచ్చు మొదటిసారి కాబట్టి. మళ్ళీ రాబోయే కాలంలో ఏ గ్రామం కూడా అంటే మా నాయకత్వంలో మేము గెలిస్తే మా నాయకత్వంలో ప్రతి గ్రామం నుంచి జిల్లా కమిటీ, ఇప్పుడు నేను నేను ఒకవేళ నేను గెలిస్తే నేను గెలిస్తే ఇప్పుడు ఈ ఓటర్లే జిల్లా కమిటీ సభ్యులుగా కొనసాగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే వీళ్ళు జిల్లా కమిటీ సభ్యులుగా ఉంటే జిల్లాలో ఏం జరుగుతుంది మున్నూరు కాపు సంఘం గురించి, గ్రామంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు తెలిసేటటువంటి అవకాశాలు ఉంటాయి కనుక ఈ ఓటర్లనే నేను నడిస్తే నా పాలక వర్గంలో వీళ్ళని జిల్లా కమిటీ సభ్యులుగానే పరిగణనలోకి తీసుకుంటాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము కలిస్తే గతంలో నేను ఇరవై సంవత్సరాల కింద కథలాపూర్ మండల మున్నూరు కాపు సంఘం అధ్యక్షునిగా అయి ఉన్నా. తర్వాత కొద్ది రోజుల్లో కథలాపూర్ మండల హెడ్ క్వార్టర్లో గత ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ భూమిని సంఘ భవనం కొరకు కేటాయింపు చేయించుకోగలిగిన దాన్ని ఇవాళ సుమారు ఆరు ఏడు కోట్ల రూపాయల వర్త్ ఉంటుంది. అలానే నాకు అవకాశం మా మున్నూరు కాపు సోదరులు ఇస్తే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఈ విధంగానే చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం, జిల్లా హెడ్ క్వార్టర్లో చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. అట్లనే నాకున్న సత్సంబంధాలు ఇప్పుడున్న ప్రభుత్వంలో పెద్దలు ఆదిశీనన్న కావచ్చు, జీవన్ రెడ్డి గారు, ఆదిశీనన్న, జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ గారు, ఇలా మాకున్న అనుబంధంతో, అంటే నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించిన, గతంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా పనిచేసిన, ఆ గతంలో డి డిసిసి మెంబర్గా పనిచేసిన, రాష్ట్ర కార్యవర్గంలో పనిచేసిన, కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కనుక నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ నాయకత్వం ద్వారా కానీ అక్కడక్కడ వాళ్ళు వాళ్ళు వాళ్ళ సంఘ భవనాలు కట్టుకుంటే నాకున్న సంబంధాలతో, నాకున్నటువంటి అనుబంధంతో, మా నాయకత్వంతో వారికి అక్కడ అంతో ఇంతో ప్రభుత్వం ద్వారా సహాయ సహకారాలు అందించేటటువంటి కార్యక్రమం చేస్తా సంఘ భవనాలు. అట్లనే జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో ఖచ్చితంగా సంఘ భవనం ఉంటుంది. ఎవరైనా ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, ఎస్పీ ఆఫీస్కి పోయినా సేద తీర్చుకుంటుంది అక్కడ అడ్డు ఉంటుంది. అక్కడ ఉండి పోయి ఒకవేళ అక్కడ ఒక రోజు రెండు గంటలు నాలుగు గంటలు అక్కడ ఉండాలనుకుంటే కూడా ఇక్కడ నుండి పోయిన ప్రతి మున్నూరు కాపు సభ్యుడు కూడా అక్కడ సేద తీర్చుకోవడానికి ఓ అడ్డ తయారు చేసి ఒక సంఘ భవనం ఏర్పాటు చేసి తీర్చిదిద్ది అందరికి ఉండే మున్నూరు కాపు సంఘం కార్డు ఉంటే వాళ్ళు మున్నూరు కాపు సంఘం పేరుంటే వాళ్ళు అక్కడ వాళ్ళకు ఉండడానికి నేను ఏర్పాటు చేస్తాను ఈ సందర్భంలో తెలియజేస్తాను. విద్యార్థులకు ఏదైతే ఉందో వారి కొరకు ఒక సెపరేట్ అంటే ఇప్పుడు మా మున్నూరు కాపు ఆర్గనైజేషన్ హైదరాబాద్లో ఉంది, అక్కడికి తీసుకుపోయి చదివించడమే జరుగుతుంది. అది కాకుండా మా మిత్రుడు మిచ్చమ్మ ట్రస్ట్ కూడా ఉంది చిన్న పిల్లలకైతే, దాంట్లో కూడా ఏర్పాటు చేస్తాం. అది మన మున్నూరు కాపుదే డాక్టర్ వెంకట వాళ్ళ కూతురు పేరు మీద మిచ్చమ్మ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి ఉచిత చదువు ఉచిత హాస్టల్ అనుకుంది. చదువుకునే విద్యార్థులు ఎవరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు కానీ, వాళ్ళకి కావాల్సిన కాలేజీలలో ఎక్కడన్నా ఫీజుల విషయంలో కావచ్చు, ఇంకేదైనా విషయంలో కావచ్చు, నేను దగ్గరుండి వాళ్ళకి ఫీజులు తక్కువ చేయించడమా, పూర్తి గరీబులు అయితే పూర్తిగా మాఫీ చేయించడమా, ఇంకేదని వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితులను బట్టి నేను వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వెన్నుదండుగా ఉండి వాళ్ళని చదివించే బాధ్యత నా మీద తీసుకుంటా. అవసరమైతే అక్కడక్కడ నా సొంత సొంత ఖర్చులు కూడా పెట్టి వాళ్ళని చదివించేటటువంటి కార్యక్రమం చేస్తా.
వేస్ట్, అవన్నీ హ్యాక్ అవుతాయి ఫోన్లు.
మున్నూరు కాపులు ఒక విద్యావంతులుగా తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంగా చెప్తాను.
అవన్నీ ఫోన్లు హ్యాక్ అవుతాయి.